ఓం శ్రీ మాత్రే నమః. Bhakthi Bhaskara ఛానల్కు స్వాగతం. సాముద్రిక శాస్త్ర జ్యోతిష్యం ప్రకారం అమ్మాయిలు ఎలాంటి లక్షణాలు కలిగి ఉంటే వారికి అదృష్టం వరిస్తుంది, ఎలాంటి అమ్మాయిలకు ఎనలేని సంపద ఎదురుపడుతుంది, ఎలాంటి అమ్మాయి ఇంట్లో లక్ష్మీదేవి కొలువు తీరుతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. భారతీయ శాస్త్రాల్లో మహిళలకు చాలా ముఖ్యమైన స్థానం ఉంది. పురాతన కాలం నుండి కూడా ఆడవారికి చాలా గొప్ప స్థానం ఇవ్వబడింది. అందుకే మన దేశంలో కన్యపూజ చేస్తుంటాం. గరుడ పురాణం మరియు సాముద్రిక శాస్త్రం ప్రకారం అమ్మాయిల స్వభావం మరియు వారి పూర్తి వివరాల గురించి అందులో తెలిపారు. ఏ పురుషుడు ఎటువంటి అమ్మాయిని పెళ్లి చేసుకోవాలి అనే విషయం సాముద్రిక శాస్త్రంలో తెలుపబడింది. అందుకే ఆడవారిని పెళ్లి చూపులు చూడటానికి వెళ్ళినప్పుడు వారి ప్రవర్తన, వారి లక్షణాలు, తీరు చూసి అంచనా వేస్తారు. ఆడవారికి పొడవాటి జుట్టు ఉన్నట్లయితే వారు పద్మిని జాతికి చెందిన స్త్రీలు. జుట్టు అందానికి ప్రతీక. ఈ మహిళలు హస్తభాగ్యాన్ని కలిగి ఉంటారు. అయితే ఏ మహిళ గడ్డమైతే పొడవుగా ఉంటుందో వారు సూర్యకాంతం జాతికి చెందినవారు. వీరుంటే ఆ కుటుంబాలలో ఎప్పుడూ డబ్బు సమస్య అనేదే రాదు. సాముద్రిక శాస్త్రం ప్రకారం ఇప్పుడు చెప్పుకున్న రెండు లక్షణాలు అధికంగా ఉన్న అమ్మాయిలైతే సౌభాగ్యవంతులని చెప్తారు. ఈ విధంగా ఉండే మహిళలకు దానం మరియు సమృద్ధి సౌభాగ్యాలకు ప్రతీకలు. ప్రాచీన కాలంలో శిల్పకళను మనం చూస్తే స్తనాలు పెద్దగా సౌభాగ్యాలకు ప్రతీకగా చెప్పారు. వీరి వల్ల భర్తలకి అంతులేని సంతోషం కలుగుతుందట. ఇంకా ఆరోగ్యంగా కండలు కలిగిన స్త్రీలను సౌభాగ్యశాలిగా చెప్తారు. అదేవిధంగా ఉండేవారిని సౌభాగ్యశాలి అంటారు. వీరి వలన ఇల్లు మరియు వాహన భాగ్యం కలుగుతుంది. ఇక పెద్ద పెద్ద కళ్ళున్నవారైతే చాలా సౌభాగ్యశాలిట. వీరు వివేకం కలిగి బాగా అర్థం చేసుకుంటారు. కుటుంబాన్ని బాగా చూసుకుంటారు. ఈమె తన పరివారానికి చాలా సంతోషం కలిగిస్తుంది. బాగా ఎత్తుగా ఉండే అమ్మాయిలైతే చాలా గంభీరంగా మరియు శాంత స్వభావం కలిగిన వారుగా ఉంటారు. ఏ మహిళలైతే తమ గోళ్లను అందంగా ఉంచుకుంటారో అటువంటి స్త్రీలు వారి కుటుంబానికి కూడా అంతే జాగ్రత్తగా చూసుకుంటారని సాముద్రిక శాస్త్రంలో చెప్పబడింది. ఏ మహిళ ముక్కైతే పొడవుగా ఉంటుందో వారి వెంట లక్ష్మీదేవి ఎప్పుడూ ఉంటుంది. వీరు అనవసరపు ఖర్చులు అస్సలు చెయ్యరట. ఎప్పుడూ కూడా వీరు కుటుంబక్షేమం కోసమే ఆలోచిస్తూ ఉంటారట. వీరి వలన మొత్తం కుటుంబం చాలా శాంతంగా ఉంటుంది. ఇక సామాన్యమైన ముక్కు ఉన్న ఆడవారైతే పరివారం మొత్తానికి సౌభాగ్యశాలిగా చెప్తారు. అలానే చేతులకు కాళ్లకు కూడా వాస్తుశాస్త్రంలో చాలా ప్రత్యేకత ఉంది. సామాన్యంగా సన్నగా కాళ్ళు ఉన్నవారు ఇంటికి లక్ష్మిని తీసుకొస్తారు. కాలి వేళ్లు చిన్నగా ఉన్నవారు చాలా సౌభాగ్యాన్ని కలిగి భర్తలకు అదృష్టాన్ని తీసుకొస్తారు. సన్నటి చేతులు కలవారు కూడా చాలా అదృష్టాన్ని తీసుకొస్తారని, వారి దాంపత్య జీవితం చాలా బాగుంటుందని చెప్తారు.
మూతి మీద మీసం ఉన్న ఆడవారు, అలానే కనుబొమ్మల మధ్యలో వెంట్రుకలు కలిగిన ఆడవారు కూడా చాలా అదృష్టవంతులు అవుతారట. వీరు ఎక్కడుంటే సంపద అక్కడుంటుందని శాస్త్రం చెబుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి ఆధ్యాత్మికమైన విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ను నొక్కండి. దీనివల్ల మేం చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీ వద్దకు చేరుతుంది. సర్వే జన సుఖినో భవంతు.